హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఒక కొత్త వర్క్ అనేది వేస్తున్నాను అనమాట. వేసేటప్పుడు అట్లాగే డైలీ నా రొటీన్ ఎట్లా ఉంటుంది అనేది ఈరోజు వీడియోలో మీకు చూపిస్తానండి. సో వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఇప్పుడు నేనైతే ఇక్కడ హిమ్మింగ్ చేసుకుంటూ పక్కన వర్క్ అనేది చేసుకుంటూ ఉంటున్నానండి. యాక్చువల్లీ బ్లౌజెస్ కుట్టేటివి కూడా చాలానే ఉన్నాయి. కాకపోతే మనకి ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఎన్ని బ్లౌజెస్ కుట్టినా కూడా హిమ్మింగ్ అనేది తప్పకుండా చేసి ఉండాలి. హిమ్మింగ్ లేనిదే బ్లౌజ్ అయితే వాళ్ళు తీసుకెళ్లరు కదా. సో ఇక్కడ చేయడానికి ఇంకా ఎవరు దొరకక నేనే చేస్తున్నాను అనమాట. ఇది ఒక పని అనేది ఎక్స్ట్రాగా అయిపోయింది. మామూలుగా నేను బయటికే ఇచ్చేస్తాను. హిమ్మింగ్ చేయడానికి ఒక 10 రూపాయలు అయిపోతుంది. దానికోసము గంట నుంచి టైం అనేది వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి అదే టైంలో బ్లౌజులు కట్ చేసుకోవడమో లేకపోతే స్టిచ్ చేసుకోవడమో అట్లా బెనిఫిట్ ఉంటుంది కదా అని ఆలోచిస్తాను. కాకపోతే దాదాపు ఇప్పుడు ఒక 1.5 మంత్ అయిపోతుందండి నేనే బ్లౌజెస్ కుట్టుకుంటూ నేనే హెమ్మింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ పెళ్ళిళ్ళ సీజన్ అనేది వచ్చేసింది కాబట్టి వర్క్స్ కూడా వేసుకోవాలి. ఈ మూడు నేను డేలో అన్నీ కూడా కవర్ చేసుకుంటూ ఈ వర్క్స్ అయితే చేసుకుంటున్నాను. వేరే ప్లేస్కి వెళ్తే అసలు టైం అనేది గడిచిపోదు. అట్లాంటిది ఇంట్లో ఉంటే మాత్రం నాకు టైం అనేది చాలా ఫాస్ట్గా గడిచిపోతుంది. ఇంకా టైం ఉంటే బాగుండేమో, ఇంత తొందరగా టైం అయిపోయిందా అనుకుంటూ ఉంటా అనమాట. సో ఇన్ని పనులు ఉన్న తర్వాత మనకు టైం ఎక్కడ సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఒక వర్క్ అనేది వేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి కొత్త డిజైన్, మొన్నే తీసుకున్నాను ప్రశాంతి డిజైనర్లో. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. సో లోటస్ అట్లాగే పికాక్ డిజైన్ అనమాట. దీంట్లో ఎక్స్ట్రా పని ఏంటంటే థ్రెడ్ ఫిల్లింగ్ అనేది చేసుకోవాలి. మనకు నార్మల్ మిషన్కి థ్రెడ్స్ అనేది ఎట్లాగ పెట్టుకుంటామో బాబిన్లో, సేమ్ ఈ మిషన్లో కూడా బాబిన్ అనేది ఫిల్ చేసుకొని కింద పెట్టేసుకోవాలన్నమాట. యాక్చువల్గా ఈ పని ఏంటంటే మా హస్బెండ్కే ఇచ్చేస్తాను. ఈరోజు ఏంటంటే ఈ వర్క్ కూడా మళ్ళీ నా బిజీ వర్క్లో ఇంకొక బిజీ అయిపోయిందనమాట. ఇంకా 3 బాబిన్స్ కూడా ఫిల్ చేసేసి మళ్ళీ వర్క్ అనేది స్టార్ట్ చేసుకుంటున్నాను. మొన్నే రిపేరింగ్కి వెళ్ళొచ్చింది కదా, సో అప్పటి నుంచి ఫాస్ట్గా మంచిగా కుడుతుంది అనమాట. థ్రెడ్ అనేది ఎక్కువగా దిగకుండా నీట్గా కుట్టుకుంటూ వస్తుంది. సో ఇక్కడ నేను థ్రెడ్స్ అనేది ఫిల్ చేస్తున్నాను అనమాట. ఒకసారి 3 ఫిల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనకు మళ్ళీ ఒక 2 డిజైన్స్ వరకు అయితే వస్తుంది. ఇవి మనకు నార్మల్గా షాపులలో కూడా దొరుకుతాయి. అంటే ప్యాకెట్కు సపరేట్ బాబిన్ సెట్టే దొరుకుతుంది. కాకపోతే నేను విన్నది ఏంటంటే ఆ బాబిన్లు పెట్టడం వల్ల మిషన్ అనేది ప్రాబ్లం అయిపోతుంది, కంపెనీతో ఇచ్చిన బాబిన్లు అయితేనే స్ట్రాంగ్గా ఉంటాయని చెప్పేసి నా ఒపీనియన్ అండి. కాబట్టి మేము ఎప్పుడైనా కూడా ఇప్పటి వరకు 2 ఇయర్స్ అవుతుంది ఆ 3 బాబిన్లని కాపాడుకుంటూ వస్తున్నాను అనమాట. యాక్చువల్గా చిన్నపిల్లలు ఉన్న దగ్గర ఆ బాబిన్లు అనేవి ఎప్పుడో అయిపోతాయండి. కాకపోతే మా లక్ ఏంటంటే మా ఇద్దరు పిల్లలు కూడా అసలు నా మిషన్ దగ్గరికి రారు, నా వస్తువులు అనేది వాళ్ళు టచ్ చేయరండి. ఇంకా నాకు హెల్ప్ చేయడానికే ట్రై చేస్తారనమాట. అప్పుడిప్పుడు థ్రెడ్స్ అట్లా పెట్టడానికి అట్లా ట్రై చేస్తూ ఉంటారు. సో 3 ఇయర్స్ నుంచి ఇప్పుడు ఆగస్ట్ వస్తే 3 ఇయర్స్ వస్తుందండి నేను చిన్న మిషన్ తీసుకొని. 3 ఇయర్స్ వరకు ఈ 3 బాబిన్స్ కూడా అట్లాగే ఉండిపోయాయి.
కామెంట్ బాక్స్లో కొంతమంది కామెంట్ అయితే చేస్తున్నారండి, పెద్ద మిషన్ తీసుకుంటే ఇంత ప్రాబ్లం ఉండదు కదా, ఎక్కువ టైం అనేది దీనికి తీసుకుంటుంది, ఫ్రేమ్స్ అవి చేంజ్ చేసుకోవాలి, పెద్ద మిషన్ తీసుకోండి అంటున్నారు. నాకు కూడా ఉంది తీసుకోవాలని, కాకపోతే బడ్జెట్ గురించి ఒకటి ఆలోచిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే 3 లక్షలు 4 లక్షలు మిషన్ పెట్టి తీసుకున్న తర్వాత ఒక బ్లౌజ్ని 500కి వేయండి, 400కి వేయండి అని ఇట్లా అంటే అసలు ఆ మిషన్ తీసుకొని యూజ్ ఏంటి అనేది నాకు అనిపిస్తుందండి. అంటే ఇన్స్టాలో అట్లాగే మీషోలో చాలా చీప్గా బ్లౌజెస్ అయితే సేల్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఏంటంటే మల్టీ హెడ్ మిషన్స్ అనేది ఉంటాయి. ఒక డిజైన్ పెట్టేస్తే కొన్ని వందల బ్లౌజెస్ అనేవి వాళ్ళకు రెడీ అయిపోతాయి.
ఇన్స్టాలో చూసి మీషోలో చూసి 500కే బ్లౌజ్ ఇస్తున్నారు, మీరు ఈ బ్లౌజ్కి ఎందుకు ఇంత కాస్ట్ చెప్తున్నారు అని అంటే మీకు ఇక్కడ ఒకటి అర్థం కావాలండి. మీరు క్లాత్ దగ్గర కాంప్రమైజ్ అవ్వాలి, డిజైన్ దగ్గర కాంప్రమైజ్ అవ్వాలి, కలర్స్ దగ్గర కాంప్రమైజ్ అవ్వాలి, అట్లాగే టైమింగ్ దగ్గర కూడా మీరు కాంప్రమైజ్ అవ్వాలి. అంటే మీకు కావాల్సిన టైంకి రాదు. మీరు ఇన్ని కాంప్రమైజులు అయితే మీకు అంత తక్కువకి బ్లౌజ్ అనేది వస్తుంది. మేమేంటంటే మీకు నచ్చిన కలర్, మెచ్చిన డిజైన్, నచ్చే క్లాత్ ఇవన్నీ కూడా పెట్టేసి నైట్కి నైట్ మీకు ఏ టైంకి కావాలంటే ఆ టైంకి అందిస్తాం. కాబట్టి దానికి దీనికి కంపారిజన్ చూస్తే మా కష్టానికి తగ్గట్టుగా మాకు మనీ అనేది రావాలి అని చెప్పేసి మనీ దగ్గర అయితే అస్సలు కాంప్రమైజ్ కానండి. నా కష్టానికి తగ్గట్టుగా నాకు ఫలితం ఉంటేనే నేను ఆ వర్క్ అనేది చేస్తాను. లేకపోతే మిషన్ ఖాళీగా పక్కన పెట్టేసి 2 డేస్ ఉన్నా పర్లేదండి, మళ్ళీ ఇంకెవరైనా వస్తేనే వర్క్ అనేది స్టార్ట్ చేస్తాను అన్నమాట. అదొచ్చేసి నా క్యారెక్టర్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంతకుముందు మీకు వీడియోలో చూపించాను కదా క్లాత్ మీద వర్క్ చేసి, సో ఆ బ్లౌజ్ అయితే కుట్టేశానండి. సారీ వచ్చేసి మనకు ఇట్లాగా బ్లూ గోల్డ్ సిల్వర్ కాంబినేషన్తో ఉంది. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్లో ఉందన్నమాట. దీనికి కస్టమరే డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకున్నారు. ఇది వచ్చేసి న్యూ డిజైన్ అండి, చాలా బాగుంటుంది. నాకు ఈ హ్యాండ్స్ అనేది భలే నచ్చాయి అన్నమాట, కొత్తగా ఉంది. సో మగ్గం లుక్ లాగా కనిపిస్తుంది అనమాట. స్టోన్స్ అవన్నీ పెట్టేసిన తర్వాత వెనకాల బూటీస్ అనేది కూడా యాడ్ చేశాను. యాక్చువల్లీ బ్లౌజ్ కుట్టేటప్పుడు నాకు 3 డేస్ నుంచి ఫీవర్ ఉంది, కానీ కస్టమర్ టైంకి ఇస్తానని చెప్పేసి బ్లౌజ్ కుట్టకపోతే ఎట్లా అని చెప్పేసి ఫీవర్ ఉన్నా కూడా ఇంజెక్షన్స్ వేయించుకొని ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఈ వర్క్స్ అనేది వేసుకుంటూ మళ్ళీ కొంచెం సెట్ అయిన తర్వాత ఈ బ్లౌజెస్ అనేది స్టిచ్ చేశానండి. మిగతా 2 బ్లౌజెస్ కూడా కుట్టేసిన తర్వాత మనకు లుక్ అనేది ఇట్లా ఉంటుందన్నమాట. సో కలర్ కాంబినేషన్ వల్ల డిజైన్కి లుక్ అనేది తెలుస్తుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ బ్లౌజు. సో ఈ రెండు బ్లౌజులు కూడా ఇంతకుముందు వీడియోలో నేను మీకు వర్క్ చేసిన తర్వాత చూపించాను. కుట్టేసిన తర్వాత లుక్ అయితే ఇట్లా ఉంది. ఇది వచ్చేసి కొత్తగా వేసిన డిజైన్ అండి. ఇది వచ్చేసి నేను కుట్టలేదనమాట. కాకపోతే కస్టమర్కి చూపించాలి అని చెప్పేసి వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని నేను ఫోటో అయితే తీసి పెట్టుకున్నాను. ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.